జాతీయ స్థాయిలో క్రికెట్ పోటీలు నిర్వహించడంతో పాటు అంతర్జాతీయ స్థాయిలో ప్రపంచ కప్ సాధించిన మహిళల క్రికెట్ జట్టుకు ప్రత్యేకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అభినందనలు తెలపడంతో పాటు వారికి ప్రోత్సాహకం అందించడం చాలా గర్వించదగ్గ విషయం. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా స్పందించి శ్రీచరణిని ప్రోత్సహించడం చాలా గర్వించదగ్గ విషయం. దీన్ని ఈ పబ్లిక్ ఏ విధంగా స్పందిస్తున్నారో వారి మాటల్లో విందాం.
ప్రపంచ మహిళా క్రికెట్లో మరి 47 సంవత్సరాల తర్వాత ఒక కప్పు సాధించడం భారతీయులకి, భారతదేశానికే ఎంతో గర్వకారణం అయినప్పటికీ మహిళలు సాధించడం ఎంతో గొప్ప విషయం. మనం చూసాం, మన ప్రాంతం నుంచి మరి శ్రీచరణి క్రికెట్ ఆడినటువంటి తీరుని కూటమి ప్రభుత్వం వాళ్ళని గౌరవించి, వాళ్ళు ఇండియాలో వచ్చిన తర్వాత, ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో వచ్చిన తర్వాత వాళ్ళని కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వం నేరుగా మంత్రులు వెళ్ళి శ్రీచరణిని స్వాగతించి అన్ని రకాలుగా మేము మీకు అండగా ఉన్నామని మరి చెప్పడం కూటమి ప్రభుత్వానికి అది దక్కింది. నిజానికి వాళ్ళ ఆట తీరుని మెచ్చుకొని ప్రభుత్వం ఈరోజు భారీ స్థాయిలో వాళ్ళకి నగదు ఇచ్చే కార్యక్రమాలు కానీ అన్ని రకాలుగా ఆదుకునే కార్యక్రమాలు చేస్తుంది. మనం చూస్తున్నాం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మండల స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళని జిల్లా స్థాయిలో, జిల్లా స్థాయిలో గెలిచినటువంటి వాళ్ళని రాష్ట్ర స్థాయిలో, అలాగే అన్ని రంగాల్లో ఈరోజు ప్రభుత్వం మండల స్థాయి నుంచి క్రీడాకారులందరికీ ఒక మంచి తరపిదిస్తుంది. మనం చూస్తున్నాం ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా యువత, మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, హై జంప్ కానీ, లాంగ్ జంప్ కానీ, ఖోఖో కానీ, కబడ్డీ కానీ, డిస్కస్ త్రో కానీ, జాలింగ్ త్రో కానీ, వాలీబాల్ కానీ, క్రికెట్ కానీ ఆడుతున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రభుత్వం మంచి తరపిదిచ్చి ఇంకా భవిష్యత్తులో ఉన్నత స్థాయికి వెళ్ళడానికి ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతుంది. ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో శ్రీచరణిని మరి ప్రభుత్వం అభినందిస్తూ వాళ్ళని సత్కారం చేసినందుకు మాకందరికీ ఎంతో ఆనందంగా ఉంది.
భారత మహిళా క్రికెట్ జట్టు ప్రపంచ కప్ సాధించడాన్ని గిరిజన ప్రాంత ప్రజలు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి వారికి ప్రత్యేక ప్రోత్సాహం అందించడం చాలా గర్వించదగ్గ విషయము. అలాగే క్రీడాకారులను మరింత ప్రోత్సహించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారిని ప్రోత్సాహకం అందిస్తే మరింత ఉన్నత స్థాయిలో ఎదుగుతారని ఆశిస్తున్నారు. మనతో పాటు కొంతమంది పబ్లిక్ ఉన్నారు, వారితో మాట్లాడి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం.
భారత మహిళల జట్టు ప్రపంచ కప్ సాధించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పోర్ట్స్ పట్ల మహిళలకు ముందుకు నడిపించవలసినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. మా గిరిజన ప్రాంతంలో, ఆదివాసీ ప్రాంతంలో స్పోర్ట్స్ కళాశాల ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. సుదీర్ఘ కాలం తర్వాత, సుమారుగా 47 సంవత్సరాల తర్వాత భారత క్రికెట్ మహిళా జట్టు ప్రపంచ కప్ సాధించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అన్ని రంగాల్లో మహిళలు ముందు వస్తున్నందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము. గిరిజన ప్రాంతంలో మహిళలకి స్పోర్ట్స్ పట్ల అవగాహన కల్పించి స్పోర్ట్స్ స్కూల్ అలాగే స్పోర్ట్స్ కాలేజ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు, ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు స్పోర్ట్స్ పట్ల మరి అనేక రకాలుగా క్రికెట్ అయితేనేమి, కబడ్డీ అయితేనేమి, వాలీబాల్ అయితేనేమి, ఇలా అన్ని రంగాల్లో ముందుకు రాణించడం కోసం ప్రభుత్వం సహకరించాలని చెప్పేసి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మరి విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Andhra Pradesh నుండి వెళ్ళిన శ్రీచరణ్ కాలం తర్వాత భారతదేశం నుండి ఎంపికైన మహిళల క్రికెట్ జట్టు నుండి ప్రపంచ కప్పును సాధించడం భారతదేశం మొత్తం గర్విస్తుంది. అలాగే దీనికి సంబంధించి చాలామంది ప్రముఖులు అభినందించారు. ముఖ్యంగా గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా తన ఇంటికి ఆహ్వానించి వారికి అభినందించడమే కాకుండా ప్రత్యేకంగా వాళ్ళని చరణ్ అనే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మహిళా క్రీడాకారిణికి ఒక ఇల్లు మంజూరు చేయడమే కాకుండా మరి 2.5 కోట్లు అమౌంట్ ప్రకటించి తర్వాత ఉద్యోగం ఇస్తామని హామీ ఇవ్వడంతో పాటు ఇలాంటి ప్రోత్సాహాలను అందించడం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుంది. అలాగే ముఖ్యంగా మా అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి గిరిజన మహిళల్లో కూడా చాలామంది ప్రతిభ కలిగిన ఆడ క్రీడాకారులు ఉన్నారు. వాళ్ళకి స్కూల్స్ నుండి, కాలేజెస్ నుండి కూడా ప్రత్యేకమైన క్రీడా స్ఫూర్తిదాయకమైనటువంటి కొన్ని క్యాంపులు నిర్వహించి మండల స్థాయిలోని, జిల్లా స్థాయిలోనే ఉండిపోకుండా రాష్ట్ర స్థాయి నుండి అంతర్జాతీయ స్థాయికి కూడా మా మహిళలు క్రీడా స్ఫూర్తిని చాటే విధంగా ఈ ప్రస్తుత ప్రభుత్వం చొరవ చూపించాలని ప్రత్యేకంగా మేము కోరుతా ఉన్నాము. మా గిరిజన ప్రాంతంలో చాలామంది ఇప్పటివరకే అంతర్జాతీయ స్థాయికి ఆడినటువంటి ప్రతిభ కనబరిచిన వాళ్ళు ఉన్నారు. మా గిరిజన ప్రాంతం నుండి ఇలా ఎంతోమంది క్రీడాకారులు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం ప్రోత్సహించి ఇక ముందు ముందు కూడా మా నుండి కూడా క్రీడా స్ఫూర్తిని చాటే విధంగా అంతర్జాతీయ లెవెల్లో తీసుకెళ్ళి మా గిరిజన ప్రాంతంతో పాటు రాష్ట్రాన్ని కూడా డెవలప్ చేసి అన్ని రంగాల్లో ముందేటట్టు చేయాలని ప్రస్తుత కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఇటీవలే ప్రపంచ కప్ మహిళల జట్టు గెలవడాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రశంసలు కురిపించడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం స్పందించిన విధానాన్ని అనేక మంది ప్రజలు హర్షిస్తున్నారు. ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడాకారులను ప్రోత్సహిస్తే మరింత ఉన్నత స్థాయిలో అధిరోహిస్తారని పబ్లిక్ వారి యొక్క మాటల్లో చెప్తున్నారు. మనతో పాటు కొంతమంది పబ్లిక్ ఉన్నారు. వారితో మనం మాట్లాడి కొన్ని విషయాలు, వారి స్పందన తెలుసుకుందాం.
నా పేరు రాజేశ్వరరావు, నేను అల్లూరు జిల్లా వాసిని. ఇటీవల వరల్డ్ కప్ సాధించినటువంటి మహిళల జట్టును అభినందిస్తూ శ్రీ నారా లోకేష్ గారు ఆ ప్రోత్సాహకరమైనటువంటి ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి మన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి శ్రీచరణి అనేటటువంటి ఆ క్రీడాకారిణికి, స్పిన్ బౌలర్ ఎవరైతే ఉన్నారో ఆ క్రీడాకారిణికి ప్రోత్సహిస్తూ 2.5 కోట్ల రూపాయల డబ్బులు మంజూరు చేశారు. అలాగే ఆవిడికి ఒక ఇల్లు మంజూరు చేశారు. తర్వాత గ్రూప్ 1 ఉద్యోగం కూడా ఇప్పిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా క్రీడాకారుల్ని ప్రోత్సహిస్తే మన దేశంలో ఉన్నటువంటి క్రీడాకారులందరూ కూడా ఎంతో ఉజ్వల భవిష్యత్తును అందుకుంటారు. క్రీడల్లో కూడా వాళ్ళ నైపుణ్యం కనబరిచి అత్యుత్తమ ప్రతిభతో రాణిస్తారని మేము ఆశిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
నా పేరు మన్మథరావు, అల్లూరి సీతారామరాజు జిల్లా. నేను ఫిజికల్ డైరెక్టర్గా నేను పనిచేస్తున్నాను. నేను వరల్డ్ కప్ క్రికెట్లో ఉమెన్స్ గెలిచినందుకు చాలా గర్వకారణంగా ఉంది. దానికి భారతదేశం తరపున, తర్వాత ఆంధ్రప్రదేశ్ తరపున క్రీడల పట్ల ప్రభుత్వం చాలా మంచిగా స్పందించింది. దీనికి ఇంకా ఈ క్రీడలే కాకుండా మరి ఇంకా కొన్ని క్రీడలు కూడా ప్రోత్సహిస్తే ఇంకా కొన్ని మరి ఇంకా మంచి ఫలితాలు వస్తాయని నేను అనుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.